శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం గురించి చెప్పుకుందామండి. కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గమును అంటే ఆబోతును అచ్చిపోయేవానికి జన్మాంతరీయ పాపములు నశించును. వీనికి కోటి మార్లు గయాశ్రాద్ధము చేసిన ఫలము కలుగును. కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గము చేయక తద్దినము పెట్టిన, పుణ్యతీర్థములు సేవించిన, మహాలయము పెట్టిన పితృదేవతలకు తృప్తి కలగదు. కార్తీక పూర్ణిమ నాడు ఉసిరిక పండును దానమిచ్చిన సార్వభౌముడగును. దీపదానము చేసిన మనోవాక్కాయ కృత పాపములన్నీ నశించును. ఈ రోజున ఈశ్వర లింగదానము కూడా చేయవలెను. కార్తీక అమావాస్య పౌర్ణమిలందు పితృదినమందు ఆదివారము నాడు సూర్య చంద్రగ్రహణములందు రాత్రి భుజింపరాదు. మరియు కార్తీక మాసాన తలంటుకొనుట, పగలు నిద్రపోవుట, కంచుపాత్రలో భోజనము, మఠాన్న భోజనము, గృహమందు స్నానము నిషిద్ధములు. ఈ దినములందు రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద ఈ ఏడును చేయతగవు. కార్తీక మాసంలో శారీరక సామర్థ్యము ఉండి వేడినీటి స్నానము తగదు. నదీ స్నానము ముఖ్యము. నది అందుబాటులో లేనిచో తటాకమునందు, కాలువలయందు, బావుల వద్ద కానీ స్నానము చేయవలెను. వీటి స్నాన సమయాన గంగకు నమస్కరించవలెను. స్నానానంతరము హరిచరిత్రము విని గృహమునకు వెళ్ళవలెను. సాయంత్రము పునఃస్నానమాచరించి శివుని విగ్రహమునకు పంచామృతాలతోడను అభిషేకము చేసి షోడశోపచారములచే పూజింపవలెను. కార్తీక మాసమంతయు శివుని సహస్రనామములచే పూజింపవలెను. శక్తి కొలిది నక్తవ్రతములాచరించి దీపమాలలను సమర్పించిన వేయి సోమయాగములు, నూరు వాజపేయ యాగములు, వేయి అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందును. కార్తీక మాసాన నక్తవ్రతమాచరించు వాని పాపములన్నీ నశించునని నారద మహర్షుల వారు చెప్పిరి. కార్తీక మాసాన చతుర్దశి యందు బ్రాహ్మణునకు భోజనము పెట్టిన పితృప్రీతి కలుగును. ఇంకను శుక్ల చతుర్దశి యందు ఔరసపుత్రుడు తిలతర్పణము చేసిన పితృలోకస్తులు తృప్తి నొందుదురు. కార్తీక చతుర్దశి నాడు ఫలదానమాచరించు వాని సంతతికి విచ్ఛేదము కలగదు. కార్తీక మాసాన చతుర్దశి నాడు ఉపవసించి ఈశ్వరుని పూజించి తిలాదానమాచరించువాడు కైలాసానికే ప్రభువగును. సమస్త పాపములు పోయి మోక్షము పొందును. ఈ విధముగా కార్తీక మాసాన చతుర్దశి, కార్తీక పౌర్ణమి తిథులందు ఆచరించదగిన విధులు మరియు చేయరాని కృత్యములు గురించి జనక మహారాజునకు వశిష్ఠ మహర్షుల వారు కార్తీక పురాణంలోని పద్నాలుగవ అధ్యాయములో విపులముగా తెలిపియున్నారు. పవిత్రమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారికి కూడా సమస్త పాతకములకు ప్రాయశ్చిత్తము చేసుకున్నవారు అగుదురని, పుణ్యవంతులగుదురని వశిష్ఠుల వారు తెలిపియున్నారు. కార్తీక పురాణము పద్నాలుగవ అధ్యాయము సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమాత్రే నమః.